జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై నెల ఎంతో విశిష్టమైన నెల. ఈ నెలలోనే కొన్ని రాసుల వారికి ఆర్థిక, వ్యాపార, వృత్తి రంగాలలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలోనే చాలా గ్రహాలు తమ రాశి చక్ర గుర్తులను మారుస్తాయి. సూర్యుడు, శుక్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తారు. ఇన్ని గ్రహాల సంచారం వల్ల ఏ రాశులకు ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. ఈ రాశి వారికి జూలై నెల ప్రత్యేకమని చెప్పొచ్చు. ఆర్థికంగా లాభపడేందుకు అనేక అవకాశాలు తలుపు తడతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు శుభవార్త అందుతుంది. ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగాల కోసం ఆఫర్లు అందుకుంటారు. కొత్తగా ఆదాయ వనరులు వస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి రాబడి వస్తుంది. రెండవది కర్కాటక రాశి. వీరి కల జూలై నెలలో నెరవేరుతుంది. కొత్త ఉద్యోగాలు రావటం వల్ల అవి పొందిన వారు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. కార్యాలయంలోని ఉన్నతాధికారుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. మనసు ఆనందంతో నిండిపోతుంది. నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. మూడవది కన్యా రాశి. తమ కెరీర్లో మంచి విజయాలు సాధిస్తారు. అదృష్టం తోడుంటుంది. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. కష్టమైన పనులు ఎన్ని ఉన్నప్పటికీ అదృష్టం తోడుండటం వల్ల విజయం సాధిస్తారు. కోర్టు కేసుల్లో కూడా గెలుపొందుతారు. నాలుగవది తులారాశి. ఒక రకంగా ఈ రాశి వారికి జూలై నెల వరమని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. వారి ఆనందానికి అవధులే ఉండవు. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. కలలన్నీ నెరవేరతాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది. ఇక ఐదవది మకర రాశి. శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. జూలై నెల వీరికి సుఖాలు, విలాసాలతో నిండిపోతుంది. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆనందం కలుగుతుంది. ఆదాయం పెరుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.